అండి Kumari special vantakalu ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? మేము అందరం బాగున్నాం. అందరూ బాగోవాలని ఆ హనుమంతుడిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు మీకు చూపించబోయేది పాలకూర అలాగే తోటకూర కలిపి మనకి రెండు రకాలు కలిపి మనకి వేపుడు చేసే విధానం చూపిస్తున్నాను మీకు. చూడండి, మనకి ఆకుకూరలు అనేసరికి బ్లడ్ బాగా పడుతుందండి. మనం ఒక్కొక్క ఆకుకూర ఒక్కొక్క రకంగా స్మెల్ వస్తుంటుంది కదా, అది మనకి రెండు రకాలు కలిపి ఇది మనం చేసుకోవడం వల్ల కూడా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. మీకు ఇది చూపిస్తున్నాను చూడండి. ఇదిగో మనకి ఇదిగో పాలకూర, అలాగే ఇది తోటకూర అనమాట. మంచి లేత కూర అనమాట. ఇప్పుడే తెచ్చారండి మా వారు. రెండు కూడా చక్కగా నేను తిరిగేసి చక్కగా కోసి ముక్కలు కట్ చేసి ఉంచాను. ఇది మంచిగా చాలా బాగుంటుంది అనమాట. మనం ఉత్తు పాలకూరతో అయితే అది కొంచెం స్మెల్ వేరేగా వస్తుంది కదా, తోటకూర కూడా మనకి ఇదిగా ఉంటుంది కూడా, బాగుంటుంది. ఇదైతే మనకి టేస్ట్గా రెండు కలిపి చేసుకోవడం వల్ల మంచిగా టేస్ట్ బాగుంటుంది అనమాట. దానికి కావాల్సిన కోపు సామాను మనకి ఇదిగోనండి. మనకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, అలాగే ఎల్లుల్లిపాయలు, కరివేపాకు, ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ కోసి కట్ చేశాను నేను. 4 పచ్చిమిరపకాయలు, 3 ఎండుమిరపకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. మనకి దీంట్లోకి నూనె ఒక 2 స్పూన్లు నూనె, కొంచెం ఒక పావు స్పూన్ పసుపు, తగినంత సాల్ట్, 1 స్పూన్ కారం. మనకి ఈ కావాల్సిన పదార్థాలు మనం ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాం. బాగా పెట్టేసుకుని మనం ఒక 2 స్పూన్లు ఆయిల్. ఇది నేనైతే నువ్వుల నూనెతో చేస్తున్నానండి. మీ ఇష్టం, మీకు ఏదైనా పర్వాలేదు, సన్ఫ్లవర్ అయినా పర్వాలేదు. పోపులు అవి వేసుకుని చక్కగా వేపుకుని చేసుకుంటే బాగుంటున్నట్టు. ఎందుకంటే పప్పులో వేసుకుంటే మనం ఆకుకూరలు ఎక్కువ తినలేము. ఇలాగ మనం వేపుడులా చేసుకుని మనకి కూరలని కొంచెం ఎక్కువ తినడానికి అవకాశం ఉంటుంది అనమాట. మనకి ఇది మన చపాతీలోకి కానీ లేదంటే మనం రైస్లోకైనా కూడా బాగుంటుంది అనమాట. ఒకసారి మనం మినపప్పు, శనగపప్పు, ఆవాలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేద్దాం. ఒకసారి మనం కరివేపాకు, అలాగే ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేద్దాం.
కొంచెం పచ్చిమిరపకాయలు వేసినప్పుడు, కరివేపాకు వేసినప్పుడు కొద్దిగా మనం ఇలా మూత పెట్టుకుంటే నూనె సిరపరలు మీద పడకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయ కూడా వేసేద్దాం. సాల్ట్ వేద్దాం. మనకి కూరకు సరిపడగా సాల్ట్ ఇందులోనే వేసేస్తున్నాను. ఎందుకంటే మనకి ఆకుకూర కదా, ఆకుకూరల మళ్ళీ ఏమవుతుందంటే కొంచెం ఉప్పు తగ్గించుకుని వేసుకోవాలి. సాల్ట్ ఎక్కువ పట్టదండి. కొంచెం ఆకుకూర అనేటప్పటికి కొంచెం ఉప్పు ఉంటుంది దాంట్లో, మనం కావాలంటే చూసుకుని వేసుకుందాం. ఉల్లిపాయ బాగా ఎర్రగా వేగకూడదండి, ఒక సగం వేగితే సరిపోద్ది. ఎందుకంటే మళ్ళీ మనకి కూర దీంట్లోనే ఉడికిద్ది కదా, బాగుంటుంది అన్నమాట. అలాగా ఇందులో పసుపు, మనకి ఈ మాత్రం వేగితే సరిపోద్ది. బాగా మాడేయగానే అవసరం లేదు, అలాగని మామూలు పచ్చిగానే లేకుండా పచ్చి వాసన పోయేలాగా వేగితే సరిపోద్ది అన్నమాట. ఇప్పుడు మనం పాలకూర అలాగే మనకి తోటకూర రెండు కలిపి ఫ్రై చేస్తున్నాం కదా, వేసేసుకున్నాం. లేత కూర అన్నమాట ఇది. ఇది పాలకూర, ఇలాగ మనం ఒక 5 నిమిషాలు ఇలాగ మగ్గనిద్దాం. మళ్ళీ తర్వాత కలుపుకుందాం. ఇందులో నీళ్లు గట్ట పోయకూడదండి. మనకి ఓన్లీ మూత వరకునంతే. నేను కుక్కర్ ఏమి ఇది చేయట్లేదు, ఓన్లీ అలా మూత పెడుతున్నాను అంతే. వాటర్ వల్ల అలా చక్కగా మగ్గిపోద్ది అనమాట. మళ్ళీ 2 నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాం. చూసారా, చక్కగా మగ్గింది. ఇందులోకి వాటర్ వస్తుంది. ఇదిగో చూసారా, మనకి వాటర్ పోయక్కర్ లేకుండా మనకి నీళ్ళు వచ్చేసినాయి. ఈ నీళ్ళు అన్నీ మగ్గి లోపల చక్కగా ఇదంతా ఉడికిపోద్ది అనమాట. ఈసారి గ్యాస్ తగ్గించేసుకుని స్లోగా పెట్టుకుని ఉంచేసుకుందాం.
చూసారా, వాటర్ మనకి లేత కూరమాల వాటర్ కొంచెం ఎక్కువ వస్తుంది. అయ్య బాబా అంత కూర అన్నట్టు అనిపించింది ముందు చూస్తే. చూసారా, లేత కూరమాల చక్కగా మగ్గిపోయింది, దగ్గరికి అంతా మగ్గిపోతుంది. మనం ఇప్పుడే ఇంకా కొంచెం వాటర్ క్వాంటిటీ ఉంది కాబట్టి కొంచెం కారం, ఒక స్పూన్ కారం, అది మీ ఆప్షనల్ అండి, కావాలి వేసుకోండి లేకపోతే లేదు. కానీ టేస్ట్ మంచి టేస్ట్ వస్తుంది అనమాట కారం వేసుకోవడం వల్ల. అంత కాబట్టి పచ్చిమిరకాయలను ఎండుమిరకాయలు కొంచెం తగ్గించుకుని కొంచెం కారం కొంచెం వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. మళ్ళీ ఇప్పుడు ఇంకా కొంచెం వాటర్ ఉంది, ఆ వాటర్ని ఇది కూడా మనకి వాటర్ పోయేదాకా మనం ఉంచేద్దాం. వాటర్ పోయేదానికి కారం కూడా కొంచెం మనకి గొడ్డు రాకుండా ఉంటుంది అనమాట. ఒక నిమిషం అలా వదిలేద్దాం. మనకి చక్కగా నీళ్ళన్నీ ఇంకిపోయి మనం ఉప్పు కొద్దిగా ఉప్పు చూసుకుందాము. లైట్గా పడుతుంది. మనం ఇది చపాతీలోకి కానీ మనం రైస్లోకి కానీ బాగుంటుంది. మనం చపాతీలో చేసుకున్న బాగా పిట్లాగా కాకుండా కొంచెం ఈ టైప్లో ఎలా ఉందనుకో, మనకి నీళ్ళు ఏమి లేవు, లేత కూరమాల చక్కగా బాగుందన్నమాట. మరీ పిట్లాగా ఉండకుండా ఇంకా అన్నంలో కలుపుకోవడానికైనా చపాతీలోకైనా బాగుంటుంది అనమాట. ఇది అయిపోయింది, రెడీ అయిపోయింది, పెట్టేద్దాం. మనం సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. మనం కూర అయితే మనకి చక్కగా రెడీ అయిపోయింది కదా, మనం సర్వింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. మంచిగా అందంగా ఉంటుంది. మనం ఆకుకూరలు అన్నవి ఎప్పుడు కూడా మనం తింటూ ఉండాలండి, పిల్లలకు కూడా పెడతా ఉండాలి. పిల్లలు కూడా చాలామంది ఆకుకూరలు తింటారు కాబట్టి కొన్ని కొన్ని రకాల మిక్సింగ్ చేసేసి పెట్టేస్తూ ఉండాలి. చూసారా, పాలకూర తోటకూర కూర ఫ్రై అనమాట అండి. చేసే విధానం కావాల్సిన పదార్థాలు చూపించాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక మీ బంధువులకి మీ స్నేహితులకి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కమనండి, సబ్స్క్రైబ్ చేసుకోమనండి. ఎందుకంటే మళ్ళీ నేను ఏ ఐటమ్స్ చేసినా మీ ఫోన్లోకి అమ్మటనే వచ్చేస్తుంది అనమాట. ఓకేనండి, మళ్ళీ ఇంకొక ఐటమ్స్తో మీ ఎదురుకు వస్తా. బాయ్.